ఎంతో కష్టపడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. కాబట్టి నాకు ఖచ్చితంగా ఈ గౌరవాన్ని మా ప్రొఫెషనల్స్ అందరికీ యువతకి ఇచ్చిన ఒక గౌరవంగా నేను దీన్ని భావిస్తాను, ప్రొఫెషనల్స్కి ఇచ్చిన ఒక గౌరవంగా దీన్ని భావిస్తాను. దీన్ని చాలా బాధ్యతగా నేను ఖచ్చితంగా నిర్వహిస్తాను. ఫస్ట్ ఈ పదవి ఆర్ బాధ్యత నాకు రాగానే నేను చేసిన మొదటి పని ఉద్యోగానికి రిజైన్ చేయడం. ఈరోజు నేను టెక్ మహీంద్రా ఎంప్లాయీని కాదు, నోటీస్ పీరియడ్ నడుస్తుంది. ఎందుకు ఉద్యోగానికి రిజైన్ చేయడం అని చాలామంది అడిగారు. శ్రీనివాస్ గారు మీరు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు, మా డైరెక్టర్ గారండి కల్చరల్కి. సో చాలామంది ఆశ్చర్యపోయారు ఉద్యోగానికి రిజైన్ చేయడం ఎందుకు అని. చంద్రబాబు గారు ఎప్పుడూ ఒకటే చెప్తారు, ఏ పని చేసినా పూర్తి బాధ్యతతో చేయాలి అని. ఆ సిద్ధాంతాన్ని నమ్మి చేసేది పూర్తి బాధ్యతతో. ఇది క్రియేటివిటీ అండ్ కల్చర్ అన్నది ఓట్లు రాకపోవచ్చండి, కానీ మనందరికీ చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రతిరోజు మనకి మిగతా అవన్నీ యూజ్ అవుతాయో లేదో తెలియదు, కానీ ఏదైనా మంచి పని చేసే ముందు దేవుడికి మొక్కుతాము. మన ఇంట్లో భోజనం అన్నం ఎక్కడికి దేశాలన్నీ తిరిగి వచ్చినా మళ్ళీ వచ్చి మన కల్చర్ ప్రకారం మన భోజనం తినకపోతే మన కడుపు నిండదు. కాబట్టి కల్చర్ అనేది మనం ఖచ్చితంగా ఫాలో అవుతాం. ఈ కల్చర్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం, ఈ కల్చర్ని కళలని బ్రతికించాల్సిన అవసరం కూడా అంతే ఉంది. కాబట్టి దీన్ని నేను ఖచ్చితంగా బాధ్యతగా నిర్వర్తిస్తానని చెప్తూనే ఇంకొక విషయం అండి, ఫస్ట్ కల్చరల్ వింగ్ రాగానే అందరూ ఫోన్ చేసి నాకు కంగ్రాచులేట్ చేస్తూనే కల్చర్ ఇచ్చారేంటమ్మా, మన వింగ్ మనకి సంబంధించింది కాదు కదా, IT కానివ్వండి లేదంటే క్లీనింగ్కి సంబంధించింది కానివ్వండి ఇచ్చుంటే బాగుండేదని. మనందరికీ ఇన్స్పిరేషన్ నారా చంద్రబాబు నాయుడు గారు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చేశారు, ఆయన సినిమాల్లో లేరు. కర్షక మినిస్టర్గా చేసిన తర్వాత కర్షక పరిషత్ చైర్మన్గా చేశారు. కర్షక పరిషత్ చైర్మన్గా చేసి అందులో మిరాకిల్ సృష్టించారు. మాల్యాద్రి గారు నిన్నే నాకు ఆ విషయాన్ని తెలియజేశారు. ఆయన కర్షక పరిషత్ చైర్మన్గా ఉన్నప్పటికీ ఎలా మిరాకిల్ సృష్టించగలిగారో, కల్చరల్ వింగ్ ఖచ్చితంగా ఒక కళలకు సంబంధించిన వ్యక్తికి ఇవ్వచ్చు అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు చాలా విజన్ ఉన్న నాయకుడు అండి. మనందరిలాగా ఆయన ఆలోచించరు, ఆయన దృష్టి చాలా దూరంగా ఉంటుంది. కల్చర్ని విభిన్నంగా మనం ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా మనం కల్చర్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అమరావతి అనేది ఒక కల్చరల్ క్యాపిటల్. దీన్ని మనం కళలని సంస్కృతిని ఖచ్చితంగా క్రియేటివ్గా మనం ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనికి టెక్నాలజీని జోడించాల్సిన అవసరం ఉంది అని ఈరోజు ఒక IT ప్రొఫెషనల్కి ఇది ఇవ్వడం అన్నది చంద్రబాబు నాయుడు గారికి మించి ఎవ్వరూ ఆలోచించలేరు.
కాబట్టి నేను దీన్ని చాలా అద్భుతమైన ఒక బాధ్యతగా దీన్ని నేను చేయగలిగిన దానికంటే ఒక మెట్టు ఎక్కువే చేస్తూ మా అందరి సోదరులు, మా సోదరులు అందరి సహాయ సహకారాలతోటి, మీ అందరి ఐడియాస్ తోటి ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ, చివరిగా రామ్, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిది ఏది చేయలేమండి. అందులో కూడా నేను ఒక అమ్మాయిగా, అందరూ అమ్మాయి అంటే డిఫరెంట్గా చూస్తారు, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా అమ్మాయి అబ్బాయి అన్న భేదం లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఏ ఆశయాన్ని అయితే అనుకుంటున్నారో, దేన్నైతే సిద్ధాంతాన్ని నమ్ముతున్నారో ముందుకు తీసుకెళ్ళాలి అని ఫస్ట్ మా ఫాదర్ ఫౌండేషన్ లే చేయడం, ఆ తర్వాత నాకు అదే విధంగా అమ్మ, నాన్న, ఆ తర్వాత మా హస్బెండ్ కూడా అలాగే కోఆపరేటివ్గా రఘురాం దొరకడం, అత్తయ్య మావయ్య మీ అందరికీ కూడా పాలిటిక్స్లో అమ్మాయిలు రావడం అంటే అంత ఈజీ కాదండి. పాలిటిక్స్లో అమ్మాయిలు రావడం అంటే అంత ఈజీ కాదండి. ఇంట్లో వాళ్ళు ఎంతో సహకరిస్తేనే నేను ఏదైనా కానీ ఒక్క అడుగైనా కానీ వేయగలను. అదేవిధంగా నా ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ఎవ్రీ స్టెప్లో ఈ విజయం నాది కాదండి, మీ అందరిది, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళది. Thank you so much. ఈరోజు మీ అందరూ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మీ అందరి ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు నేను పని చేస్తాను, కష్టపడతాను. చంద్రబాబు గారికి మంచి పేరు తెచ్చే దాంట్లో ఒక చిన్న పాత్ర నేను కూడా ఖచ్చితంగా పోషిస్తాను. ధన్యవాదాలు. జై హింద్.